భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించిన గొప్ప యోధుల్లో chhatrapati shivaji ఒకరు. దేశ చరిత్రలో ఆయనకు ఓ ప్రత్యేక స్థానం ఉంది. chhatrapati shivaji పేరు చెబితే సనాతన ధర్మం ఉత్సాహంతో ఉప్పొంగిపోతోంది. మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడిన భగభగమండే నిప్పు కణిక shivaji maharaj. దుండగుల పాలిట యమకింకరుడై శత్రుమూకలను తన యుద్ధ నైపుణ్యాలతో గడగడలాడించిన మహాయోధుడు, సమర్థ నాయకుడు, వ్యూహకర్త, అద్భుత రణనీతి కోవిదుడు. మనల్ని ఎదిరించే శత్రువు దుర్మార్గుడు అయితే అతన్ని ధైర్యంగా ఢీకొట్టాలి. అధర్మముడి ఎదుట ధర్మం గెలవాలంటే పాపపుణ్యాల ప్రసక్తి ఉండకూడదు అని నమ్మేవాడు shivaji maharaj. మొఘలుల దాడులను ఎదిరించి మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడి సనాతన ధర్మాన్ని కాపాడిన ఘనుడు. ముస్లింల దురాక్రమణను వ్యతిరేకించినప్పటికీ తన రాజ్యంలో లౌకికవాదాన్ని పాటించిన చక్రవర్తి. అన్ని మతాలవారినీ సమానంగా ఆదరించి ఇతర మతాలవారిని కూడా గౌరవించిన మహారాజు. ఈ ఘనత ఒక్క శివాజీ మహారాజుకే దక్కుతోంది. అందుకే శివాజీ యోధుడు వాడిన ఖడ్గాలను సైతం మన భారతీయులు పూజిస్తారు. వాటిని ఎంతో గొప్పగా చూస్తారు. శివాజీ మహారాజ్ వాడిన ప్రతి ఆయుధం చరిత్ర సృష్టించింది. ప్రతి ఆయుధానికి ఓ చరిత్ర ఉంది. ఒక్కో ఆయుధానికి ఒక్కో రహస్యముంటుంది. అలా నిలిచిన ఆయుధాల్లో రెండిటి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అవే జగదాంబ అనే ఖడ్గం, మరొకటి వాఘ్ నఖ్. ఈ రెండు ఆయుధాలు శివాజీ మహారాజు విజయాల్లో కీలక పాత్ర పోషించాయి. యుద్ధ తంత్రాల్లో శివాజీ మహారాజ్ అనుసరించే విధానం శత్రువులకు అంతుబట్టేది కాదు. తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన 2000 మంది సైనికులను 10,000 మంది స్థాయికి పెంచుకోగలిగిన ఘనత శివాజీది. పటిష్టమైన సైన్యంతో పాటు నిఘా వ్యవస్థను కూడా కలిగి ఉండటమే కాకుండా ఆధునిక యుద్ధ తంత్రాలను ఉపయోగించాడు. వీటిల్లో ముఖ్యమైంది గొరిల్లా దాడి. వీటి గురించి మనం పుస్తకాల్లో చదివే ఉంటాం. కానీ ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలో ఉన్న శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబికాదేవి ఛత్రపతి శివాజీకి ఉన్న ప్రత్యేక సంబంధం గురించి మీకు తెలియకపోవచ్చు. ఇప్పుడు తెలుసుకుందాం. 1677వ సంవత్సరంలో అప్పటి గోల్కొండ సుల్తాన్ అబుల్ హసన్ కుతుబ్ షాకు ఛత్రపతి శివాజీకి మధ్య ఎంతో మంచి అనుబంధం ఉండేది. సో అప్పుడప్పుడు chhatrapati shivaji గోల్కొండ కోటకు రాకపోకలు సాగిస్తూ ఉండేవారు. ఈ సమయంలోనే ఓసారి శివాజీ శ్రీశైలాన్ని కూడా దర్శించారట.
సుల్తాన్ ఆస్థానంలో మంత్రులైన అక్కన్న, మాదన్నలు కూడా శివాజీ వెంట ఉండి దర్శనం చేయించి పర్యటన పూర్తయ్యే వరకు తోడుండేవాళ్ళట. ఇలా ఉండగా ఓసారి chhatrapati shivaji భ్రమరాంబిక ఆలయం వద్ద ఉన్న సమయంలో దేవిని చూస్తూ అక్కడే ఆత్మార్పణం చేసుకోవాలని భావించాడు. ఆ సమయంలో భ్రమరాంబికాదేవి ప్రత్యక్షమై శివాజీకి ఖడ్గాన్ని బహుమానంగా ఇచ్చిందని చరిత్ర చెబుతుంది. ఆ ఖడ్గాన్నే జగదాంబ అంటారు. అమ్మవారు ఖడ్గాన్ని ఇస్తూ, శివాజీ, ఈ ఖడ్గంతో నువ్వు వెళితే ఏ యుద్ధంలో నీకు ఓటమి ఉండదు. నాటినుంచి స్వతహాగా వీరుడైన chhatrapati shivaji మరిన్ని విజయాలను అందుకున్నాడు. ఏ యుద్ధం చేసినా అందులో గెలుపు శివాజీదే అయ్యేది. ఈ విజయాలకు కారణం శ్రీశైల భ్రమరాంబికాదేవి అని శివాజీ గట్టిగా నమ్మేవారు. అందుకే సొంత ఖర్చుతో గుడి కట్టి ఆ ఆలయాన్ని శివాజీ చూసుకునేవారు అని చరిత్ర చెబుతుంది. దీనికి గుర్తుగా ఇప్పటికీ శ్రీశైల భ్రమరాంబికా అమ్మవారి గోపురం మీద శివాజీ అమ్మవారి చేతుల మీదుగా కత్తి తీసుకుంటున్నటువంటి బొమ్మలు ఉంటాయి. మరో ఆయుధం వాఘ్ నఖ్. దీనిని పులిపంజా అని కూడా అంటారు. ఈ వాఘ్ నఖ్తో శివాజీ చేసిన ఆ సాహసం ఇప్పటికీ చరిత్ర మరిచిపోలేదు. వాఘ్ నఖ్ చేతి పంజాలో సులభంగా సరిపోయేలా ఉంటుంది. ఇది అరచేతి కింద దాచటానికి వీలుండేలా ఉంటుంది. ఇది నాలుగైదు కోణాల ఇనుప బ్లేడ్లను కలిగి గ్లోవ్ లాంటి స్క్రిప్కు జోడించబడి ఉంటుంది. ఈ ఆయుధం గురించి చెప్పాలంటే మనం ఓ సంఘటన గురించి చెప్పుకోవాలి. అదే chhatrapati shivaji అఫ్జల్ఖాన్ను చంపిన ఘటనే. బీజాపూర్ సేనాధిపతి అఫ్జల్ ఖాన్ హత్య. ఈ హత్య మరాఠా చరిత్రలోనే అత్యంత కీలక ఘట్టం. భారీ ఎత్తున బీజాపూర్ సైన్యాలని మోహరించిన మరాఠా యోధులు యుద్ధతంత్రం ముందు వారు చిత్తయ్యారు. ముఖ్యంగా అఫ్జల్ ఖాన్ను వాఘ్ నఖ్తో chhatrapati shivaji హతమార్చారు. శివాజీని అంతం చేయాలనే ఉద్దేశంతో సంధికి పిలిచిన అఫ్జల్ ఖాన్ కుట్రలు చేసి ప్రతాప్గఢ్ కోటలో సమావేశం ఏర్పాటు చేస్తాడు. అయితే శివాజీ వారి ఎత్తులను చిత్తుచేసి రహస్య ఆయుధం వాఘ్ నఖ్తో చంపేశాడు. ఈ ఆయుధం ఈస్టిండియా కంపెనీ అధికారి జేమ్స్ గ్రాంట్ డఫ్ ద్వారా లండన్ చేరుకుంది. బ్రిటిష్ పాలనలో డఫ్ సతారా జిల్లాలో కంపెనీ ఏజెంటుగా ఉండేవాడు. జేమ్స్ గ్రాంట్ డఫ్ వాఘ్ నఖ్ను ఎలా స్వాధీనం చేసుకున్నాడు అనేదాని గురించి ఖచ్చితమైన సమాచారం అందుబాటులో లేదు. కొంతమంది చరిత్రకారులు మరాఠాల చివరి పీష్వా బాజీరావ్ మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధంలో ఓడిపోయినప్పుడు అతను 1818లో బ్రిటిష్ వారికి లొంగిపోయాడని చెప్పారు. ఈ సమయంలో అతను వాఘ్ నఖ్ డఫ్ను అప్పగించారని చెబుతుంటారు.
వాఘ్నఖ్ను స్వయంగా పేష్వా ప్రధానమంత్రి డఫ్కీకి ఇచ్చారని కూడా చాలా చోట్ల చెప్పబడింది. జేమ్స్ గ్రాంట్ డఫ్ భారతదేశం నుంచి స్కాట్లాండ్ వెళ్ళినప్పుడు అతను తనతో ఈ ఆయుధాన్ని తీసుకువెళ్ళాడు. తర్వాత డఫ్ కుటుంబం దానిని లండన్ మ్యూజియంకు బహుమతిగా ఇచ్చింది. ఇప్పుడు ఈ వాఘ్నఖ్ మన దేశంలోనే ఉంది. వాఘ్నఖ్ 350 ఏళ్ల తర్వాత స్వదేశానికి చేరింది. బుల్లెట్ ప్రూఫ్ కవర్లో భారీ భద్రత మధ్య పులి పంజా ఆకారంలో ఉండే ఈ ఆయుధాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం భారత్కు తీసుకొచ్చింది. సతారాలోని ఛత్రపతి శివాజీ మ్యూజియంలో దీన్ని ప్రదర్శనకు ఉంచారు. ఈ కార్యక్రమానికి మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సహా బీజేపీ, శివసేనకు చెందిన ఇతర నాయకులు, అధికారులు హాజరయ్యారు. శివాజీ మ్యూజియంలో వాఘ్నఖ్ 7 నెలల పాటు ప్రదర్శనకు ఉంచనున్నారు. శతాబ్దాలుగా లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఉన్న శివాజీ మహారాజ్ వాడిన ఈ ఆయుధాన్ని ప్రజలకు చూపించాలని సంకల్పించిన మహారాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా 3 ఏళ్లపాటు భారత్లో ప్రదర్శన కోసం బ్రిటన్తో ఒప్పందం కుదుర్చుకుంది.